అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం ముప్పై తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి ఆర్థికంగా మేలు చేకూరుతుంది అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఆత్మీయుల సలహా వివాదాలలో తగ్గ ఖర్చులు ఏర్పడిన ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది వివాదాలకు తాపివద్దు అవగాహనతో సమస్యలు తెలుగున ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహకారం లభిస్తుంది ఆరోగ్య ఆర్థిక విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం మంచి ఫలితాలు సిద్ధిస్తాయి శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూలమైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసులే అవున అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటే ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ప్రారంభించబోయే పనిలో కార్యానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడడం ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందినం బంధుమిత్రులతో కార్యానుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి బంధుమిత్రులు వలన మేలు చేకూరుతుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందు సాగుతారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు గత అనుభవంతో పనిచేస్తే పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు మొహమాటాన్ని తెరిచేయవద్దు మిత్రుల సూచనలు మేలు చేస్తాయి తగ్గుతుంది ఆర్థికంగా సానుకూల పరిస్థితులు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తి పెరుగుతుంది ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఒక తీపి వార్తను వింటారు ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది వ్యాపారంలో అణుమోజ్జల సలహాలు మేలు చేస్తాయి బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు గ్రహ బలం అనుకూలంగా ఏర్పడుతుంది ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి బుద్ధిబలం బాగా ఏర్పడుతుంది అదేవిధంగా బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ప్రయత్నక సిద్ధి ఏర్పడుతుంది ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆర్థిక సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు వ్యాపారం అనుకూలంగా సాగున దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగన ఆధ్యాత్మిక చింతన ఏర్పడత ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవాంతరాలు తెలుగున ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు మాట పట్టింపులు తెలుగున వివాదాలకు సంబంధించినటువంటి విలువైన విషయాలను సేకరిస్తారు రాజకీయ వర్గం వారితో పరిచయాలు ఏర్పడిన గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారం సజావుగా సాగున వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు సంతానం నుంచి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారం ఆనందంగా సాగున కుటుంబ పెద్దల సహకారంతో అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు